విన్నారు కదా మీరు, ఇప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఒక వాయిస్ వచ్చింది కదా, సేమ్ ఒక అంకుల్ కూడా వచ్చి దేవుడు వచ్చే వాళ్ళని ఎక్కిరిచ్చాడనమాట. సేమ్ అదే విధంగా వాళ్ళు ఎట్లా చేస్తారో అట్లా చేసి చూపించి చేతిలో సిగరెట్ పట్టుకొని తాగుతున్నాడు అనమాట. వాళ్ళు ఆల్మోస్ట్ ఒక 20 మెంబర్స్ ఉన్నారు. సో దానివల్ల ఎవరు ఏం అనలేని పరిస్థితి వచ్చిందనమాట అక్కడ. నేను అందుకోసమే వాళ్ళ సైడ్ వీడియో కూడా తిప్పలేదు, అందరు ఫుల్ టు తాగి ఉన్నారు. సో ఎందుకు వచ్చిందిలే అని చెప్పి నేనైతే వీడియో షూట్ అయితే చేయడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అందరికైతే అక్కడ దేవుడు వస్తున్నాడు. అండ్ మీకు ఒకవేళ హీట్ వాటర్ కావాలంటే ఇక్కడ ప్రొవైడ్ చేస్తారు వీళ్ళు. బకెట్ వచ్చేసి 20 రూపీస్ అయితే ఉంటుంది. పొద్దు పొద్దున్న వీళ్ళు అవైలబుల్ ఉంటారు అనమాట. ఎందుకంటే చలికాలం కదా, ఫుల్ చలేస్తుంది. కాకపోతే ఇక్కడికి ఎవరు వచ్చినా కూడా మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఎవరైనా చిన్నపిల్లలు, ముసలి వాళ్ళకి మాత్రం హీట్ వాటర్తోని యూజ్ అవుతుంది. కానీ చల్లటి వాటర్ అయితే చాలా బాగున్నాయి. ఒక్కసారి దాని కిందికి పోయినామంటే ఆల్మోస్ట్ హీట్ అయిపోతున్నాం. మీరు చూసుకోవచ్చు, వాటర్ అయితే ఇప్పుడు కొంచెం స్లోనే వస్తున్నాయి, పైన వర్క్ జరుగుతుందన్నమాట. సో దానికోసం అని చెప్పి ఇప్పుడు వాటర్ అయితే కొంచెం తక్కువ వదిలిర్రు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు దేవుడు వచ్చిన వాళ్ళని.
ఓయ్యా, ఏందిరో ఈసారి మొత్తం ఆగమాగమైతుంది కథ అంతా.
ఇప్పుడు వచ్చేసి వాటర్ ఫ్లోటింగ్ అయితే చాలా తక్కువ ఉంది. జాతర టైంలో కూడా ఇలానే మెయింటైన్ చేస్తారు, కొంచెం ఎక్కువ ఉంటుంది. Because ఎందుకంటే సో దేవుడు వచ్చిన వాళ్ళు కొంచెం కంట్రోల్లో ఉండరు కదా, సో అట్లా కంట్రోల్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది, వాటర్లో వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి వాటర్ అయితే తక్కువ మెయింటైన్ చేస్తారనమాట. ఇంత మంచి లొకేషన్ ఎక్కడా అని మీరు ఆశ్చర్యపోతున్నారా? సో ఈ లొకేషన్ వచ్చేసి మేడారం దగ్గరే అన్నమాట. బట్ జాతర టైంలో మాత్రం ఇక్కడికి రాలేరు, because ఎట్లా ఉంటుందో మీరు ఊహించలేరు. ఇప్పుడు ఒకవేళ మీరు ఒక 10-15 రోజుల ముందు కనుక మీరు వెళ్ళినట్టయితే నేను ఇప్పుడు ఈ లొకేషన్ ఎక్కడుందో చెప్తా. ఈ లొకేషన్కి మీరు వెళ్ళండి. అస్సలు ఫ్యామిలీతో కనుక వెళ్తే ఆర్ ఫ్రెండ్స్తో కనుక వెళ్తే సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేయొచ్చు. మేము వెళ్ళేటప్పుడు ఒక చైర్లు, ఒక థమ్స్అప్ బాటిల్, మాకు కావాల్సిన అన్ని సామాన్లు తీసుకొని వెళ్ళినాం. అక్కడ కార్ అయితే పార్కింగ్ చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ ఉందో.
మా చుట్టుపక్కల కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా కనిపించట్లేరు. చాలా ప్రశాంతంగా ఉంది. డిస్టర్బ్ చేయడానికి కూడా ఎవ్వరు లేరు. అండ్ మేము కొంచెం పాపుడాలు, పల్లీలు అండ్ మేమైతే ఫుడ్ ఒకటి సంథింగ్ పెద్ద గొప్పగా అరేంజ్ చేసినాము. అదేంటో మీరు లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో ఫుల్గా చూసేయండి, స్కిప్ అయితే కొట్టకండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ వేసుకోండి. లైక్ వేస్తే ఇంకో కొంతమందికి షేర్ అవుతుంది అనమాట.
It's a crazy, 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 crazy feeling. It's a crazy, crazy, crazy.
ఇక్కడ ఒకవేళ పిక్స్ కానీ వీడియోస్ కానీ తీసుకునే వాళ్ళు ఉంటే మాత్రం ఇక్కడ ఒక సినిమా రేంజ్లో ఇక్కడ వీడియోస్ తీయొచ్చు. అంత సూపర్ ఉందన్నమాట లొకేషన్. ఇలాంటి లొకేషన్ కావాలంటే మనం ఏదైనా ప్యాకేజ్ తీసుకుంటే ఆ ప్యాకేజ్ వాళ్ళు ఏదో కేరళ కానీ సంథింగ్ ఇంకా మన తెలంగాణ దాటి వెళ్తే ఇలాంటి లొకేషన్ అయితే చూపిస్తారేమో అని నాకైతే అనిపించింది. Because ఎందుకంటే చాలా బాగుంది, చుట్టుపక్కల జనాలు కూడా లేరు, చాలా ప్రశాంతంగా ఉంది. కాకపోతే ఒకటే ప్రాబ్లం ఏంటంటే ఫుల్ కోతులు ఉన్నాయి. ఈ లొకేషన్ వచ్చేసి మనం Jammapana vaggu పోకముందే మనకైతే ఒక పెట్రోల్ బంక్ వస్తుంది, ఊరాటం రోడ్ అంటారు. సో ఊరాటం రోడ్లో అయితే ఇది ఉంటుంది అనమాట. మీరు చూసుకొని వెళ్ళండి, దొరికిపోతుంది. గైస్ చూసారు కదా, మేడారంలో అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. అంటే మనం ఏదైనా లొకేషన్ కొంచెం అంటే ఇబ్బంది అవుతుంది అనమాట మనం వెతకడానికి. అది మీకు పెద్ద ఇబ్బంది కాదనుకుంటే మాత్రం కంపల్సరీ మీరు ఇలాంటి ఒక బ్యూటిఫుల్ లొకేషన్ అయితే సెలెక్షన్ చేసుకోవచ్చు. మీరు చూస్తారు కదా ఎంత బాగుంది అసలు, మొత్తం ఇసుక. మనం ఓన్లీ మూవీ షూట్స్ మాత్రం చూడగలుగుతాం. అండ్ మేమైతే బై గాడ్ గ్రేస్ మంచి చైర్స్ అయితే అరేంజ్ చేసుకున్నాం. సో మా తమ్ముడైతే అక్కడ కుకింగ్ వంట అయితే చేస్తున్నాడు. సూపర్ ఉంది లొకేషన్ అయితే, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇలాంటి లొకేషన్ అయితే మ్యాక్సిమం చాలా రేర్గా దొరుకుతుంటాయి. బట్ మేము సడన్గా అంటే I mean అక్కడ కార్ పెట్టి జస్ట్ అట్లా ఒక లుక్ వేద్దామని చెప్పి వచ్చిన తర్వాత ఒక ఇట్లా ఒక పెట్టె ఓపెన్ చేస్తే కనుక మనకు లోపల ఒక బంగారం దొరికినట్టుగా మాకు ఇలాంటి ఒక అద్భుతమైన ప్రదేశం అయితే దొరకడం జరిగింది. మీరు చూసుకోవచ్చు. అంటే ఫుల్ ఎండ కొట్టినా కూడా ఇక్కడ మాత్రం ఆ చెట్టు కింద ఫస్ట్ అక్కడ ఉండే నీడ, అక్కడ నుంచి మెల్లమెల్ల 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 ఇక్కడ వరకు వచ్చింది. ఇప్పుడైతే ఇక్కడ కూర్చున్నాం. ఇప్పుడు మొత్తం కూల్ అయిపోయింది వెదర్. చలి కూడా పెడుతుంది. నేనైతే బనీన్ మీద ఉన్నా, బట్ షర్ట్ కూడా వేసుకోవాలి ఇంకా తప్పదు, అంత ఘోరమైన చలి పెడుతుంది. చెప్పాయి Rice అయిపోయిందా? సో గైస్ రైస్ కూడా ఇక్కడ అంటే మీన్ మనం వంట ఏదైనా చికెన్ మటన్ ఏదైనా తెచ్చుకున్నా వండుకోవచ్చు. బట్ ఈరోజు మండే అనమాట. మేమైతే ఒక కారం పొడి తెచ్చుకున్నాం, దాంతోపాటుగా పెరుగు అయితే తెచ్చుకోవడం <laughs> జరిగిందనమాట. సో ఇప్పుడైతే మంచిగా ఫుడ్ అయితే తినేసి మేమైతే బయలుదేరుతాం. మేము ఒక పని మీద వచ్చినాం, బట్ సడన్గా ఇంత మంచి లొకేషన్ కనపడేసరికి మాకు ఆ లొకేషను ప్లస్ ఈ టైమింగ్ రెండు సింక్ అవ్వడం వల్ల కొంచెం ఎంజాయ్ అయితే చేసినాం. కొంచెం కాదు, చాలా బాగా ఎంజాయ్ చేసినాం. Because ఎందుకంటే ఇలాంటి ఒక బ్యూటిఫుల్ లొకేషన్ నాకైతే మస్తు ఇష్టం అనమాట. ఇగో చూసుకోవచ్చు మీరు వాటర్
చీకటి అయిపోతుందా?
చీకటి అయిపోద్ది అంట. సో ఇప్పుడైతే చీకటి అయిపోయేటట్టు ఉందన్నమాట. పెట్టురా వాడు నాకన్నా ఎక్కువ ఆకలి అవుతుంది అనమాట. వాడు అసలు 12 అయిందంటే 12 గంటలకు తినాలి, 2 అయిందంటే 2 గంటలకు తినాలి. అలాంటిది ఈరోజు ఆల్రెడీ 5:30 కావస్తుంది. 5:30కి ఇంత చీకటి అయిపోయింది. అదే ఎండాకాలం అనుకోండి Full ఎండ కొడుతుంది.
దగ్గరే దగ్గరే జూమ్ జూమ్ they.
జూమ్ అయితే గైస్ వాడైతే అన్నం అయితే ఇస్తున్నాడు. ఒరే ఒక్కసారి అంత అన్నం వేస్తాను ఇంద్రా?
అంత ఒకసారి తిందాం రా, పెరిగేసుకొని
నేను తినేస్తా. ఒరే అలా అసలు అల్లం ఉందా? అన్నం ఉందా రా?
అంటే
అలా ఉందా? ఏమరా భయ్. ఓకే చాలు నాకైతే. అదే మంచిగా ఫ్రెండ్స్తో వచ్చి ఇంకొక 10 మంది ఫ్రెండ్స్తో వచ్చి if in case night stay చేసుకోవాలంటే ఇక్కడ మంచిగా నైట్ క్యాంపింగ్ వేసుకొని మంచిగా ఫైర్ క్యాంప్ వేసుకొని బాబా బాబా ఇక్కడ ఉంటే ఎట్లుంటారా తమ్ముడు, వేరే వేరే లెవెల్ ఉంటుంది.
క్రేజీ
ఒరే ఏం చేస్తాను రా అప్పుడే?
అయిపోయింది, చాలు.
ఒరే అన్నం కూడా అయిపోయిందారా?
మాడింది అదంతా.
ఓకే అన్నం కూడా అయిపోయింది. ఇగో కారం మీరు చూసుకోవచ్చు. కారం మేడారం వచ్చి ఎవరైనా చికెన్ మటన్ తింటారు, బట్ మీ ఈరోజు మాత్రం కారం పొడి విత్ కర్డ్ రైస్. అరే పెరిగేదిరా, పెరుగు తెచ్చిన. పెరుగు పెద్ద పెరుగు ప్యాకెట్ తీసుకున్నాం.
హాఫ్ ఆఫ్ రైస్.
మీరు వచ్చేటప్పుడు పెరుగు ప్యాకెట్ తెచ్చుకోండి. ఇక్కడ మాత్రం ఫుల్ రేట్స్ ఉన్నాయి, 60 రూపాయలు అంట ఇది. ఇది ఇప్పుడైతే మనం మంచిగా తినేద్దాం. ఇంకా ఫుల్ ఆకలి అవుతుందని చెప్పిన కదా.
ఇది zoom zoom
Zoom అంట. ఏ ఏందిరా ఏం కడిగినట్టు నువ్వు ఇప్పుడు చెయ్యా?
hand wash, natural hand wash.
ఓ hand wash. Okay. అరే ఫస్ట్ కారంతో తినరా. కారం వేసుకొని తిన్న తర్వాత ఒక 2 నిమిషాలు ఆగి పెరుగు వేసుకుంటారు. నువ్వేంద్రా బాబు డైరెక్ట్ పెరుగు వేసుకుంటాను.
నువ్వు చెప్పినట్టు చేస్తా. అంటే నేను పెరుగులో కారం కలుపుకొని తినేస్తా, బాగుంటుంది.
Oh okay done bro, enjoy bro.
బాగుందారా
వా
పెరుగు ప్యాకెట్ మాత్రం? అరే డేట్స్ అయిపోయినాయి ఉంటే మాత్రం మనం బిస్కెట్ అవుతాం చూసుకున్నావుగా.
మస్తుంది టైం, ఇంకా 10 days ఉంది.
వచ్చే సంవత్సరం వరకు టైం ఉందా? ఇంకో 10 days అయితే టైం ఉందట. ఇప్పుడు ఇద్దరం పెరుగు పెట్టుకున్నాం. Let's have fun. నాకు వేయకురా బాబు, నేను ఫస్ట్ ఇగో దీంతోనైతే టేస్ట్ చేస్తా గాయ్స్ పెరుగు. అది కూడా మన ఇడ్లీలలో వేసుకుంటాం కదా, అది టిఫిన్ సెంటర్లో కొంచెం ఒక 10 రూపాయలు ఇస్తాం పెట్టమని చెప్పి పెట్టమంటే పెట్టిరనమాట. ఇప్పుడైతే మనం అది టేస్ట్ చేయబోతున్నాం. Let's watch. Car అయితే అక్కడ పార్కింగ్ చేసినాం, అక్కడైతే వంట చేసుకున్నాం. వంట అని కాదు, జస్ట్ రైస్ అంతే. ఇప్పుడు చికెన్ మటన్లు అయితే ఇక మొత్తం దానికి టైం కిల్ అయ్యేది. అమ్మ వీడు చూడండి guys, మొత్తం ఒక వేరే ప్రపంచానికి పోయినట్టు ఫీల్ అవుతాను వీడు.
అమేజింగ్. కారం కాదు. ఆహా
అబ్బా ఏం కారం ఉంది కదరా బాబు.
ఆహా, దీంట్లో పెరుగేసుకుని తింటేనే మజా వస్తుంది.
కానీ అన్నం ఎందుకురా గింత తక్కువ పెట్టినావు? మరి బియ్యం దాచుకుందామనా?
ఏ కాదు బ్రో, ఎక్కువైతే అనుకుంటే తక్కువ. నువ్వు ఇంకా తింటావు తినవనుకున్నా అసలుకి, నైటే తక్కువ తిన్నావు కదా.
అబ్బా బాబా,
It's a crazy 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 feelings, it's a crazy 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 feeling.
మావాడు బియ్యం తెచ్చి కూడా ఇగో కొంచెం తక్కువ పెట్టిండు రైస్. అన్నం అదన్నా ఊడ్చేసుకొని తిందాం కదా, అట్లా పడేసినావు.
ఏ అది మొత్తం ఆడింది బ్రో.
నాకు సరిపోదురా అన్నం అయితే. ఇంత మంచి క్లైమేట్ ఎట్లా తింటాం, దంచి పడేస్తాం. ఈ ప్లాన్ నాదే అన్నమాట.
వామ్మో
ఒరే అలాంటి లొకేషన్లో కారం వేసుకొని తిన్నా బాగుంటుంది అని చెప్పిన, సరే ఒకసారి ట్రై చేద్దాం బ్రో అని చెప్పి
నిజంగానే కారం తెచ్చుకున్నాం.
కారం తెచ్చుకున్నాం. ఒరే నువ్వు అన్నంలో పెరుగు వేసుకున్నావా, పెరుగులో అన్నం వేసుకున్నావురా?
ఈ కారంతో పెరుగు నెక్స్ట్ లెవెల్. ఈ చికెన్ మటన్ ఏ పనికిరాదు, వేస్ట్.
అంతేనారా జాంతానాయి? అబ్బా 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 అబ్బా,
క్రేజీ ఫీలింగ్. ఆహా అక్కడ చూడు సన్సెట్ ఎంత చిన్నగా ఉందో బ్యాక్ సైడ్.
ఏడ్రా అమ్మో చేపలారా కురుకుతానే ఏదో.
కాలు
కాదు బ్రో, నువ్వు రైస్ ఎందుకు బ్రో ఇంత తక్కువ పెట్టినావు?
ఇసుక మీద లైట్ పడుతుంది చూడు, లైట్గా ఏదో డూమ్ లైట్ వేసినట్టు. అరే ఎక్కువనే అనుకున్నా బ్రో, అది అడగండి బ్రో చాలా, అందుకే
నువ్వు అనవసరంగా వాటర్ పోసినావా, లేకపోతే అదన్నా ఊడ్చేసుకున్నారు పెరుగు మందం అయ్యేది.
ఏం కాలే. సరిపోదా నీకు?
సరిపో ఏ తిను తిను, నువ్వు కడుపు నిండా తినాలి బాయ్.
ఇది వేసుకో.
ఇలా దూకమంటావు చెప్పు, దూకుతా.
అలా దూకితే నీకు ఏం కాదు, నీ కాళ్ళే దూకినాయి ఆల్రెడీ. సరే గాయస్,
ఎవరైనా నదిలో కూర్చొని ఇప్పటి వరకు తినంగా చూసినావా?
గాయస్ కారం అయితే దంచెత్తాంది. నన్ను అడిగితే ఎక్కువ తినకరా రే కారం అంటే తింటా అంటే మంచిగానే ఉంది, బట్ తర్వాత పరిస్థితులు ఎట్లయితే తెలియదు. ఆహా చీకటి అయిపోయిందిరా, వీడియో కూడా పడతలే ఇక. ఏం చేస్తున్నారు తమ్ముడు?
ఇగో ఇసుకతోటి మొత్తం క్లీన్ అయిపోతుంది చూడు, ఎంత క్లీన్ అవుతుందో.
ఇయ్యా, ఇక్కడనే కూర్చొని తిని ఇక్కడనే కడుగుతాను అనుకో. గాయస్ నాకైతే అన్నం సరిపోలే. మా తమ్ముడు గాడు.